మంచి మాటలు చెప్పినావు నువ్వు.
అంతేగాని స్వామి సార్ మీద ఏ ఎలాంటి అపజయాలు కానీ ఏది కానీ చెప్పకూడదు. అది మన ఇష్టం, మనల్ని ఇష్టం ఉంటేనే రమ్మంటుండు, ఇష్టం లేకుంటే ఉండమంటుండు. దాని వలన అది మన ఇష్ట ప్రకారం కాబట్టి మనం ఏదైనా అమ్మ అన్నం పెట్టాలంటేనే ఎంతో లేట్ అవుతుంది. దాని గురించి అమ్మ పెట్టాలనేది చూసుకుంటూ మనం ఉంటాం కాబట్టి kasipeta swamy కూడా అంతే, ఒక తల్లిలాగా తండ్రిలాగా మనల్ని ఆదరిస్తుండు. అని సరే.
నిజంగా నీ గొప్ప మనసుకు నేను ఇక ఏం మాటలు లేవు నా దగ్గర, చాలా మంచిగా చెప్పినావు తల్లి. నువ్వు ఇట్రా రోజమ్మ, ఇట్రా అమ్మ. అమ్మలు పడతానయా? ఓకే, నమస్తే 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 అందరికి నమస్తే. నేను మీ kasipeta swamy, Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy నేను. అమ్మా అమ్మ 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 మొత్తానికి అయితే షూటింగు చాలా కష్టమైంది వాస్తవానికి, ఎందుకంటే ఎండ కొడుతుంది బాగా, చాలా కష్టమైంది. మొత్తానికైతే పూర్తి చేసినాం. సో నాకు సహకరించిన వీళ్ళందరికీ కూడా నేను దండాలు పెడుతున్నా. అన్న మీ అందరికీ దండాలే, అమ్మ మీ అందరికీ కూడా దండాలు. ఎందుకంటే వీళ్ళ సహకారం లేకపోతే నేనేం చేయలేను, అది నాకు తెలుసు. షూటింగ్ టైంలో ఉరత కావచ్చు, కానీ నాది నిజ స్వరూపం అది కాదు. నాకు ప్రేమతో కూడిన స్వభావం ఉంటుంది. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఒకసారి దగ్గర అమ్మ, దగ్గర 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 ఇటు మాట్లాడేటోళ్ళని చూపెట్టాలి. చూడండి ఒక్కసారి మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, ఈ షార్ట్ ఫిల్మ్లో ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలంటే చాలా కష్టమవుతుంది, ప్రెస్టేషన్స్ బాగుంటుంది. ఎందుకు అన్ని డైలాగ్స్ వర్షన్స్ కానీ, ముఖ కవలికలు కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ అన్నీ కూడా రావాలి. ఆ విధంగా రాకపోయినా కూడా నాకు కొంచెం అంత ప్రాబ్లం అవుతుంది. అంటే ప్రాబ్లం అంటే ఎట్లా, నేను ఒప్పుకోను. ఒప్పుకోకపోతే వాళ్ళని కొంచెం మందలిస్తా మందలిస్తా మందలిచ్చిన మాత్రాన వాళ్ళు తక్కువ కాదు, నేను పెద్ద ఎక్కువ కాదు. అది అర్థం చేసుకోవాలి ప్రతి ఆర్టిస్టు. నా దగ్గరికి వచ్చే ప్రతి ఆర్టిస్టు అర్థం చేసుకోవాలి. ఏమని, నేను అందరితోటి సమానమే, నేను పెద్ద గొప్పని కాదు, ఎక్కువ కాదు. నాకు తెలిసింది వాళ్ళందరితోటి కలిసి నేను ప్రయాణం చేస్తాను, ఈ షార్ట్ ఫిల్మ్స్ తీస్తాను. ఓకే, ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి, నేను ఇంకా టైటిల్ కరెక్ట్గా డిక్లేర్ చేయలేదు, చిల్లర దొంగలు అనుకుంటున్నా, చేతగాని దొంగ సన్నా దొంగ సన్నాసులు, ఈ రెండు టైటిల్ అనుకుంటానా. రేపు ఏది పెడతానో నాకే తెలియదు. సో నాకు ఎంతగానో సహకరించిన మన అన్న జగన్ అన్న నాకు నిజంగా అన్ని విధాలు కూడా సహకరించింది. వాస్తవం చెప్పాలంటే అన్నా నువ్వు మొదలు పెట్టవే, నీకేం కావాలి ఈ షూటింగ్కి సంబంధించి, నీకేం కావాలి, నీకు ఎలాంటివి కావాలి, వాటికి నేనున్నా కదన్న అని ఒక మనోధైర్యం ఇచ్చి బలం ఇచ్చి నన్ను ముందటికి నడిపించుకుంటూ మన జగనన్న నాకు నిజంగా నాకు ఎట్లా దొరికిండో ఏమో కానీ నాకు చాలా ఆనందంగా ఉన్నది. దేనికైనా సరే అది ఏదైనా ఖర్చు కానీ ఏదైనా ఒక కోడి కూర మొన్న తీసిన అన్న నరహరి నరహరి నువ్వు ఉన్నావు మొన్న సినిమాలో?
లేనన్నా.
లేవు. ఆ కోడి కూర దాంట్లో కోడి కూర కొనాలన్నా ఏదైనా కూడా ఆ అమౌంట్ మొత్తం నాతోటి కాదా, నేను అసలే పేదవాడిని.
అన్నా అన్నా
ఇక అన్న ఏ నేను ఉన్నా అని అన్నీ చూసుకుంటాడు. ఈ విధంగా ఎన్నో ఎన్నో చూసుకుంటాడు, నాకు ఎన్నో సహకరిస్తాడు ఈ అన్న.
అన్నా
మీ అన్న రెండు ముచ్చట్లు చెప్పే మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పు అన్న, చెప్పు చెప్పు,
కళా పోషకులు, కళాకారులు, కళాభిమానులు.
ఇటు చూసి చెప్పు అన్న, చూసి చెప్పు.
కళా పోషకులు, కళాకారులు, కళాభిమానులు, ఈ ముగ్గురులో ఎవరు లేకపోయినా ఏదీ లేదు. డైరెక్టర్ అంటే ఆయన టెన్షన్స్ ఆయనకు ఉంటాయి. అందులో డైరెక్టరు, కెమెరామెను, ఎడిటరు, రచయిత, వీటన్నిటి స్ట్రగుల్స్లో ఆయన మాట్లాడింది మాకు ఒక విద్యార్థికి ఒక శిక్షణ ఇచ్చిండుగా భావిస్తాం అంతే తప్ప ఆయన మీద కక్ష సాధింపులతోటి అయితే మాకు అది కార్యసిద్ధి అనేది కాదు. దాంట్లో ఎవరు తప్పు పట్టుకునే వాళ్ళు ఏం లేరు. ఆయన తీసేది మూడు నుంచి నాలుగు వార వారానికి ఒకటి వచ్చి వస్తుందంటే మరి ఇంత ఫ్రీ ప్లాన్ తోటి ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నారో ఏమో నాకైతే తెలియదు. కానీ best of luck Swamy.
Thank you అన్న, thank you thank you.
Right right ఆదరించండి అందరినీ.
అన్న అభిమానానికి నేను ఎప్పుడు కూడా దాసోహం, అంతేనానే?
Right, thank you thank you.
అంతే. ఇక పోతే మేడం గారు, ఆ పుష్ప మేడం, పాపం ఈ అమ్మ గురించి చెప్పాలంటే ఏదన్నా ప్రాబ్లం ఉన్నా అంటే కాలు నొప్పి కానీ తలనొప్పి కానీ ఏదున్నా కూడా షూటింగ్ ఉన్నదని చెప్పగానే అవన్నీ కూడా భరించుకుంటూ వస్తుంది. ట్యాబ్లెట్స్ చేసుకోవడం కానీ అన్నీ ఇక్కడ ఉండే చేసుకుంటుంది. అమ్మ నీ నిజంగా నీకైతే వందనాలు చెప్తున్నా, నువ్వు వెళ్ళిపో నాన్న. అయితే ఇక్కడ అమ్మ మాట్లాడుతుంది, చెప్పమ్మ.
ఇది
అంటే ఈ kasipeta swamy ఛానల్లో నీకేమన్నా ప్రాబ్లం అవుతుందా అనేది చెప్పేసేయి,
kasipeta swamy సినిమాలో ఇప్పుడు నేను ఆరో సినిమా ఆరో సినిమా నాకు ఏ ప్రాబ్లం లేదు.
గట్టిగా చెప్పమ్మా.
ఒక ఏంటంటే కాలు నొప్పి ఉండుట్లా కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది.
నేను అనేది నా వలన, నా దగ్గర రావడం వలన నేనేమన్నా అది పెట్టి టార్చర్ పెట్టి నిన్ను ఏ ఏదన్నా అట్లా అవుతన్నా, లేకుంటే మంచిగా బుజ్జగించుకుంటూ అమ్మా గిట్లా కాదవ్వా గిట్లా అని చెప్తాన్నా అనేది ఈ ప్రేక్షకులకు చెప్పమ్మా.
ఓకే.
అందరికీ వందనాలు. kasipeta swamy మమ్మల్ని ఏం టార్చర్ చేయడం లేదు, ఏం బాధ పెట్టడం లేదు. మాకు అంత సంతోషంగానే ఉన్నది. మా ఇష్ట ప్రకారం మేము రాగలుగుతున్నాము. దాని వలన మనం కష్టమైన సుఖమైన ఏదైనా భరించగలిగే శక్తి ఉంటేనే రావాలి, లేకుంటే లేదు, ఇంటి లోపలే ఉండాలి.
సంతోషం అమ్మా, మంచి మాటలు చెప్పినావు నువ్వు.
అంతేగాని స్వామి సార్ మీద ఏ ఎలాంటి అబద్ధాలు కానీ ఏది కానీ చెప్పకూడదు. అది మన ఇష్టం, మన ఇష్టం ఉంటేనే రమ్మంటుండు, ఇష్టం లేకుంటే ఉండమంటుండు. దాని వలన అది మన ఇష్ట ప్రకారం కాబట్టి మనం ఏదైనా అమ్మ అన్నం పెట్టాలంటేనే ఎంతో లేట్ అవుతుంది. దాని గురించి అమ్మ పెట్టాలనేది చూసుకుంటూ మనం ఉంటాం కాబట్టి kasipeta swamy కూడా అంతే, ఒక తల్లిలాగా తండ్రిలాగా మనల్ని ఆదరిస్తుండు. అని సరే.
నిజంగా నీ గొప్ప మనసుకు నేను ఇక ఏం మాటలు లేవు నా దగ్గర, చాలా మంచిగా చెప్పినావు తల్లి. నువ్వు రా రోజమ్మ, ఇట్రా అమ్మ. నెక్స్ట్ మీరు మాట్లాడండి, లేకుంటే రోజమ్మ మేడం గారు మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడండి. ఇట్రా అమ్మ దగ్గర
బుజ్జి జరుగురా బుజ్జి.
పాజయ్ పాజయ్
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు రోజా, నేను ఇక్కడ రామకృష్ణపురం నుంచి వచ్చాను. ఈరోజు జరిగిన సినిమాలో మాకు ఎలా ఉంటుంది అనేది మాది మాకే తెలుసు. ఎవరేదో అన్నారన్నంత మాత్రాన మేము kasipeta స్వామిని మేము నిందించాం. అలా అని మేము ఆయనను మేము ఏదో అనం, ఎందుకంటే ఆయన మా నిర్ణయాలు తెలుసుకొని మమ్మల్ని రమ్మని అంటేనే అది మాకు ఇష్టమైతేనే వస్తున్నాం. తను డబ్బు ఇస్తాడా, ఏది ఇస్తాడా, ఏది ఇస్తలేదు అనేది అది మా ఇద్దరి డిసిషన్, అంతే తప్ప లోకానికి తెలియ తెలియాల్సిన అవసరం లేదు. అలానే ఆయనను ఎవరో ఏదో అన్నారంటే మాత్రం మేము కూడా కొంచెం బాధపడాల్సిందే. ఎందుకంటే ఎదగాలంటే ఏదన్నా ఒకరోజు కష్టపడక తప్పదు. అది ఎవరమైనా ఇంట్లో ఉన్నా బయట ఉన్నా బయటికి వెళ్ళినా అది ఏ విధంగానైనా కష్టపడని దానికి ఫలితం అనేది దక్కదు. కాబట్టి ఖచ్చితంగా మనసు ఉంటే మాత్రం మార్గం ఉంటుందని చాలామంది అన్నారు పెద్దలు. అది నేను ఈరోజు చెప్తున్నాను. మన కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు ఖచ్చితంగా జరుగుతా వస్తుంది. కష్టపడాలి. కష్టపడంది ఒకరి మీద నింది నింద వేయడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మేమందరం ఇష్టపూర్తిగానే వస్తున్నాం. తను మమ్మల్ని ఏం బలవంతం చేస్తలేడు, తన దగ్గర మాకేమి ఇబ్బంది జరుగుతలేదు. మాకు ఇష్టంగానే వస్తున్నాం, మాకు ఇష్టంగానే చేస్తున్నాం, ఇష్టంగానే వెళ్తున్నాం. కాబట్టి మా సినిమాలు మీకు నచ్చితే లైక్ కొట్టండి.
ఎటు చూపెట్టు మేడం గారు, రోజా మేడం గారు, మీరు చాలా బాగా చెప్పారు, చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఒక ఈ నటన అనేది నీకు అన్నీ తెలుసు అనుకోవడం చాలా పొరపాటు. ఒక సముద్రంలో లోతు లెక్క నీకు తెలియదు, నువ్వు ఎంత అన్నా నేర్చుకో ఇంకా ఉంటుంది, ఇంకా ఉంటుంది. అలాంటి నేను వీళ్ళందరికీ కూడా నేర్పిస్తున్నా, అందరూ మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, ఆ నటనలో ఉన్న కళలో రూపాన్ని బయటికి తీసుకొస్తాను నేను. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా రండి, నేను ఉన్నా కదా ఈ kasipeta swamy ఉన్నా. నటన షార్ట్ ఫిలిమ్స్లలో నటన చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ kasipeta swamy ఉన్నాడు mandamarriలో, వచ్చేయండి. మేడం చెప్పండి, మేడం పెట్టు.
చెప్పండి, పేరు చెప్పండి, అవి చెప్పేసి
ఈరోజు వచ్చాము.
నమస్కారం, నా పేరు ప్రేమలత, నేను దీపక్ నగర్లో ఉంటాను. నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇవాళనే కొత్తగా వచ్చేసిన.
mandamarri
mandamarri mandamarri Deepak నగర్లో ఉంటాను నేను. నాకు kasipeta swamy అది వీడియోస్ నచ్చి.
పాజ్ చేయి, పాజ్ చేయి, గట్టి చెప్పాలి,
నమస్కారం. చెప్పనా?
చెప్పేసండి.
నమస్కారం, నా పేరు ప్రేమలత, mandamarri Deepak నగర్లో ఉంటా. కాటి kasipeta swamy videos నచ్చి నేనే కావాల్సుకొని ఇవాళ వచ్చిన స్టార్టింగ్. ఇవాళ అయితే ఇవాళ అయితే చాలా బాగా అనిపించింది నాకు.
సంతోషం, సంతోషం,
ఇక ముందు కూడా ఇలానే ఉంటుందని అనుకుంటాను.
చాలా సంతోషం. మీకు మీకు కళ మీద ఇంట్రెస్ట్ ఉంటే
కొత్త వాళ్ళకు కూడా ఎవరికైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా అది ఏ క్యారెక్టర్ అయినా తను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఎంత వయసు గల్లోళ్ళైనా మంచిదే, ఆ వయసుకు తగ్గట్టుగా క్యారెక్టర్ ఇస్తారు. అమ్మాలైనా ఆంటీలైనా బ్రదర్స్ అక్కలైనా ఎవరైనా ఆంటీస్ అయినా పర్వాలేదు, తన దగ్గర లేని క్యారెక్టర్ అంటూ ఏది ఉండదు.
అక్కలైనా, చెల్లెలైనా, అన్నలైనా, తమ్ములైనా ఆల్ అవస్
కాబట్టి మీకు
ఏమి
ఆల్ అవసరం.
ఇంట్రెస్ట్ ఉంటే గిట్లా
నాకు ఏం చెప్పరాదు.
సరే,
పేరు చెప్పు.
మీకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటే గిట్లా రండి.
ఓకే, చాలా సంతోషం. నరహరన్న,
అన్నయ్య వెళ్ళచ్చా?
నువ్వు ఏ నువ్వు రెండు ముచ్చట్లు చెప్పాయి, వెళ్ళండి ఇక, మీరు అయిపోయింది షూటింగ్ అయిపోయింది, వెళ్ళండి
నేను కూడా వెళ్ళొచ్చా?
యూట్యూబ్ ప్రేక్షకులకు
Okay, bye.
నమస్కారాలు.
కూర్చుంటాను.
kasipeta swamy అన్న ఛానల్లో దాదాపు ఇరవై నాలుగవ సినిమా. వేరే వాటిలలో కూడా ఛానళ్ళల్లో కూడా తీస్తున్నాం, అవి వేరే విషయం. కానీ మేము ఎవరు ఏ డైరెక్టర్ పిలిచినా, స్వామన్న కాసిపేట స్వామన్న పిలిచినా, డాక్టర్ వెంకటేష్ గారు పిలిచినా, లేకపోతే అనియమ్మ పిలిచినా, ఎవరు పిలిచినా, ఎన్ని ఛానల్ వాళ్ళు పిలిచినా కానీ మా ఇష్టపూర్వకంగానే పోవడం జరుగుతుంది. కానీ మాకు మా ఇష్టం లేకుండా మేము పోవడానికి మాకు మా అదేం లేదు. మా ఇష్టపూర్వకంగానే పోతున్నాము, ఇష్టపూర్వకంగానే నటిస్తున్నాము, ఇష్టపూర్వకంగానే వస్తున్నాం. దాంట్లో ఏమాత్రం సందేశం లేదనేది నేను చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
సంతోషం అన్న.
బలిమీటికి ఏం లేదు. మా నాకు నా కళ మీద ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను వస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వచ్చి చేస్తారు, ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు రారు కదా. ఇంకెవరైనా వచ్చినా కానీ మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
ఓకే అన్న, చాలా సంతోషం అన్న నరహర్ అన్న. ఇప్పుడు కూడా నేను మీకు రుణపడి ఉంటా. ఆ బ్రదర్, నువ్వు వెంకటేష్ అన్న మాట్లాడతాడు, తర్వాత మన జగన్ అన్న అమృత వాక్యాలు తర్వాత వినండి.
విజయవంతంగా అటో ఇటో కష్టపడి షూటింగ్ పూర్తి అయితే చేసినాం. ఇక వాళ్ళు వీళ్ళు మాట్లాడే మాటలు అంటే అవి ఇక గాలికి వచ్చి గాలికి పోయే మాటలు. అవి అవి పట్టించుకుంటే కానీ నడవది. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. దానికోసం ఆలోచించుకోవద్దు. మొత్తానికైతే షూటింగ్ పూర్తి చేసినాం. నా పేరు వెంకటేష్ mandamarri. ఓకే.
సంతోషం అన్న. జగన్ అన్న ఓకే, మీ అందరికి కూడా నెక్స్ట్ ఈ kasipeta swamy ఛానల్లో ఇది చూడండి. సినిమా విడుదల mandamarri cinema అనే ఛానల్లో విడుదలవుతుంది. జస్ట్ నాకు తెలిసి వారం రోజులు పట్టేటట్టు ఉంది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel mandamarri, అదేవిధంగా mandamarri cinema YouTube channel. ఉంటా.